ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చూస్తున్నది బాదం చెట్టు. మీకు అందరికీ బాదం పప్పు గురించి, దాని ఉపయోగాల గురించి అందరికీ బాగా తెలుసు. కానీ ఈ బాదం ఆకు ఈ బాదం ఆకు యొక్క ఉపయోగాలు బాదం పప్పు కన్నా ఎక్కువగా ఉంటాయండి. ఈ బాదం ఆకులో మనం ఇస్తరలాగా చేసుకొని భోజనం చేస్తే మనకి విపరీతమైన బలం చేకూరుతుందండి. అంతేకాకుండా మనకి అంటే మగవారిలో ఎవరికైనా శుక్రకణాలు తక్కువ ఉన్నా, లేదు వీర్యవృద్ధి లేకపోయినా అలాంటి వారికి ఈ ఆకులో భోజనం చేస్తే ఈ శుక్రకణాల సంఖ్య పెరగటం, అలాగే వీర్యవృద్ధి జరగటం జరుగుతుందండి.